అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కొద్దిసేపటి క్రితం డబ్బులను అయితే విడుదల చేశారండి. దాదాపు రైతుల ఖా రైతుల ఖాతాల్లోకి మనకు నలభై ఆరు కోట్లను విడుదల చేస్తూ కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఉత్తర్వులు అయితే జారీ చేశారు. ఇక ఈ అమౌంట్ అనేది కూడా విడుదల చేయడం జరిగింది. డబ్బులు అయితే పడుతున్నాయని కూడా రైతులు అయితే చెబుతూ ఉన్నారనమాట. ఇక ఏ రైతులకు డబ్బులు వేస్తున్నారు, ఎప్పటి నుంచి మనకు రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ అవుతుందనే సమాచారాన్ని మనం వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఇప్పటికే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అనేక పథకాలను అయితే అమలు చేస్తుందండి. ఇందులో భాగంగా రైతులైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు అనేక పథకాల ప్రయోజనాన్ని అయితే పొందుతూ ఉన్నారు. ఇక తాజాగా మనకు గతంలో ఏవైతే పెండింగ్ పథకాల డబ్బులు అయితే ఉన్నాయో ఆ డబ్బులను అయితే మరొకసారి గతం గతంలో డబ్బులు విడుదల చేసినా కూడా చాలామంది రైతులకైతే జమ కాలేదండి. ఇక రీసెంట్గా మూడు రోజుల ముందు మళ్ళీ కూడా డబ్బులు అయితే విడుదల చేశారు. ఇప్పుడు మళ్ళీ కూడా తాజాగా మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మరొకసారి అయితే డబ్బులు విడుదల చేశారండి. నలభై ఆరు కోట్లు రైతుల ఖాతాలోకి డబ్బులు అయితే పడతాయని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలియజేసింది. కాబట్టి రైతులు ఎవరు కూడా కంగారు పడకుండా మీ యొక్క బ్యాంక్ ఖాతాలను ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే ఏ పథకానికి సంబంధించినా కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నేరుగా బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు వేస్తుంది. కాబట్టి రైతులైతే ఈ బ్యాంక్ అకౌంట్ పట్ల మీరు జాగ్రత్తగా ఉండాలి. మనకు ఎటువంటి ఎవరైనా సరే ఫోన్లు చేసి ఓటీపీలు అడిగినా లేకపోతే ఇంకోటి ఇంకోటి మీ ఆ బ్యాంక్ అకౌంట్కు లింక్ లేదు ఇది ఏదని చెప్పినా కూడా మీరు ఎవరు కూడా నమ్మొద్దండి నమ్మొద్దండి. ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా మనకు రైతులు ఉన్నారో డబ్బులు అయితే జమ అవుతున్నాయండి. ఒకసారి రైతులందరూ కూడా చెక్ చేసుకోండి. ఇంకా మరెన్నో పథకాలు వస్తాయి కాబట్టి తప్పకుండా మీ యొక్క బ్యాంక్ ఖాతాలకు ఆధార్ ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకుని మీరే స్వయంగా బ్యాంకుకి వెళ్ళి ఈ కార్యక్రమాన్ని అయితే పూర్తి చేయండి. అలాగే ఈకేవైసీ కూడా తప్పకుండా చేసుకోండి. ఇదే అప్డేట్. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.